హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ నేను కుష్కా రెసిపీ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. అందుకోసం అనేసి వీడియో తీసి మీకు కూడా చెప్దాము, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు కాబట్టి నేను వీడియో అనేది తీసి మీకు అనేది పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లం, ఒక cup basmati rice, onions, tomato, పెరుగు, ఇవన్నీ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియో అనేది స్కిప్ అయితే అస్సలు చేయకండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ నేను ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో అనేవి అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే మనకు బిర్యానీ దినుసులు అన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, అలాగే యాలకులు, లవంగాలు ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. అలాగే మన బిర్యానీ మసాలా, హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకొని అవి కొంచెం చిటపట అయిన తర్వాత మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం సేపు బాగా వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటాలను కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మగ్గించేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను గెరిటెతోటి ఒకే డైరెక్షన్లో బాగా మెత్తగా అయ్యేంత వరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనకు సరిపడా సాల్టును అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. కారం, నేనైతే కారం ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసుకున్నాను. ఇది మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలాగా గెరిటెతోటి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చికెన్ తోటైనా తిన్నా, రైతాతో తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న కప్పుతో ఒక ముప్పావు కప్పు గడ్డగా ఉన్న పెరుగు వేసుకున్నాను. ఇది పెరుగు అనేది బాగా మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి ఇలాగా.
గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ నేను సన్నగా తురుముకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ నేను 1 కప్పుకి 1.5 కప్పు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనం ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని ఇక్కడ మనం సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మరుగుతున్న టైంలో మన బాస్మతి Rice అనేవి వేసేసుకోవాలి. ఒక్కసారి గెరిటతో కలిపేసేసుకోవాలి. ఎక్కువసేపు కలపకూడదు, ఎందుకంటే Rice అనేవి ఇరిగిపోతాయి. ఇప్పుడు మనము ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనము వీటిని ఉడకనివ్వాలి. ఇప్పుడు విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే మన గుమగుమలాడుతూ kuska Rice అనేది రెడీ అయిపోయింది. దీన్ని చికెన్ తోటి, చికెన్ ఫ్రై తోటి, చికెన్ కర్రీ తోటి, మటన్ కర్రీ తోటి తినచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉత్తది కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.